ధన్యవాదాలు. ముఖ్యంగా నా పేరు సురేష్ గౌడ్, యువ ట్వంటీ ఫోర్ ఫౌండేషన్ మెంబర్ని. మేము ఇప్పటివరకు గత ఆరు క్యాంపులు నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిసారిగా మా విలేజ్లోనే స్టార్ట్ చేసినాము. ఫస్ట్ టైము నలభై మూడు యూనిట్లు, సెకండ్ టైము యాభై మూడు యూనిట్లు ఇచ్చినాము, థర్డ్ టైం వచ్చేసి అరవై యూనిట్లు ఇచ్చినాము, ఫోర్త్ టైం వచ్చేసి నూట మూడు యూనిట్లు వేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా నూట పదకొండు వరకు ఉంది. ఇప్పుడు ఈరోజు ఈరోజు జరిగినటువంటి దాంట్లో నూట పదకొండు యూనిట్లు రావడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ అనేది ఇస్తేనే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళకు ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. వాళ్ళకి క్యాన్సర్స్ కానీ, లివర్ ఇన్ఫెక్షన్ కానీ, కిడ్నీలు కానీ ఇలాంటి వాటిపైన మంచి ఆరోగ్యంగా ఉండడానికి అనేది జరుగుతుంది అన్నట్టు. మనిషి యొక్క మనిషికి రెండు దానాలు గొప్ప అంటారు. ఒకటి అన్నదానము, ఒకటి రక్తదానం. అన్నదానం అనేది ఆకలిని తీరుస్తుంది, రక్తదానం అనేది పోయే ప్రాణాన్ని నిలబెట్టగలుగుతుంది అన్నట్టు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి మెయిన్ ఏంటంటే మా ఫౌండేషన్లో ఉన్నటువంటి వాలంటీర్ టీమ్ అందరూ బ్రదర్స్, ఒక్కొక్కరిని పేరు పేరున అని నేను చెప్పాలంటే కూడా చాలామంది ఉన్నారు. అదేవిధంగా మాతో పాటు కూడా మా పక్క విలేజ్ ఇందనూరు కానీ, కసురుపల్లి కానీ, బిచ్చాలు కానీ చాలా విలేజ్లు ఉన్నాయి కూడా. అందుకే నేను విలేజ్ వైజ్గా కూడా నేను చెప్పదలుచుకోలేను. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క సక్సెస్ కావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి ఈరోజు ఈ యొక్క ప్రోగ్రాము చాలా అద్భుతంగా సక్సెస్ అయింది. మరొకసారి కూడా నేను మా ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్కరి కూడా ప్రతి ఒక్క డోనర్, ఈరోజు ఈ డోనర్ ఇంపార్టెంట్ మాకు. ఒక డోనర్ నుంచి ఒక ముగ్గురి ప్రాణాలను కాపాడదల్ కాపాడవచ్చు ఒక ఒక డోనర్ నుంచి. అదేవిధంగా ఆ యొక్క డోనర్కే నేను నా యొక్క శిరస్సు వంచి మరి నేను పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ ఫౌండేషన్ని ఇంత మీరు ఆరాధిస్తున్నట్టు దానికి కారణం గ్రామ పెద్దలు కనుక దాంట్లో ఒక భాగమే ఉంటారు కాబట్టి మేము కనుక అర్థం చేసుకొని అడుగుతున్నాం సార్, అట్లా ఏం ఉండదు. మీ సహకారం ఎట్లా ఏంటంటే గ్రామ పెద్దల సహకారం కనుక ఖచ్చితంగా ఉంటుంది. దానికి మేము కృతజ్ఞతలు.
తో పాటు మధ్య మధ్యలో కూడా వీళ్ళు యువత ముందుకొస్తూ ఈ యొక్క కార్యక్రమం చేయడం అనేది మహా అద్భుతం. ఇది నోటితో చెప్పడం కాదు, కళ్ళతో చూస్తే అర్థమవుతుంది. ఈ యొక్క రక్తదాన కార్యక్రమం వాళ్ళు గత సంవత్సరానికి రెండు సార్లు లేదా మూడు సార్లు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాటలతో చెప్పడం.